అలాగే కొన్ని మిత్రపక్షాలతోని మన 27,000 మెజార్టీతో శాసనసభ్యులు గౌరవనీయులు సాంబశివరావు గారిని శాసనసభ్యునిగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టి మిత్రపక్షాలు CPI, CPM, అలాగే కోదండరాం పార్టీ అందరూ కూడా మిత్రపక్షంగా ఏర్పడి అభ్యర్థి రామసహాయం రఘురామ్ రెడ్డి గారిని ఎంపిక చేసి ఆయన్ను ఎన్నికల బరిలో నిలబెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో ఇదే జగన్నాథపురం రెండు బూతుల నుంచి సుమారుగా 600 ఓట్ల మెజార్టీ ఇక్కడ సిపిఐ అభ్యర్థి సాంబశివరావు గారికి మంచి మెజార్టీ ఇచ్చారు. మీరందరూ కూడా కృషి చేసి ఈసారి దానికి ఫెచ్చింగ్ ఏంటంటే అప్పుడు ఇండిపెండెంట్గా చేసిన సింహం పార్టీ వాళ్ళు కూడా మనకు ఇప్పుడు జాయిన్ అయ్యి పార్టీలో వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంతమంది వచ్చి పనిచేస్తున్నారు. వీరందరూ కూడా యాడ్ అయ్యారు కాబట్టి ఇక్కడ మొత్తం ఏకపక్షంగా ఎన్నిక జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మీరందరూ మహా ఉద్దండులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరందరూ కృషి చేస్తే సుమారు 1000 ఓట్ల మెజార్టీ ఒక్క జగన్నాథపురం రెండు బూతుల నుంచే వస్తుందని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఇప్పటికే కొంచెం ఎన్నికల ప్రచారం వెనకంజలో ఉండటం వాస్తవం. మన అభ్యర్థిని చాలా ఆలస్యంగా ప్రకటించడం, తర్వాత కొన్ని కారణాలతోని ప్రచారం వెనకబడటం జరిగింది. ఇవాటి నుంచే దయచేసి మీకు నిన్నటి నుంచే ప్రచారం స్టార్ట్ చేశారు, నిన్న చేశారు. కాకపోతే నిన్న ఫుల్ షేప్గా అందరూ కూడా తిరగలేదనుకుంటా. ఈరోజు దయచేసి నిన్న అయిందా? కేశాపురం ఉంది, నేను కూడా వచ్చినాను. మీరందరూ కూడా ఇవాళ డోర్ పోస్టర్స్ వేస్తూ ఒక బ్యాచ్ డోర్ పోస్టర్స్ వేస్తూ అన్నీ అయిపోయినా అది ఇంటింటికి ప్రచారం చేయాలి. మీరు అన్నట్లు డబ్బులన్నీ ఒకసారి చేయాలి, లాస్ట్ రోజే ర్యాలీలో చేస్తామంటే అప్పటిదాకా ఇది యాక్టివేషన్ కాదు. దయచేసి ఇక్కడి నుంచి కూడా రోజు కార్యక్రమం రోజే నేను అనుకోవటం 10వ తారీఖు అట్లా మళ్ళీ ప్రచారం ఉధృతం చేస్తారనుకుంటున్నా. అక్కడ పైనుంచి కూడా అధిష్టానం అది ఉధృతం చేసే కార్యక్రమం ఉంటుంది. మీరందరూ కూడా దయచేసి ఈ 3-4 రోజులు కష్టపడితే మన అభ్యర్థి రఘురామరెడ్డి గారిని ఇంతకుముందు కిరణ్ గారు చెప్పినట్లు మొత్తం 5 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించుకునే అవకాశం ఉండొచ్చు. అది దేశంలోనే అత్యధిక మెజార్టీ కూడా కావచ్చు. అందులో మనం కూడా భాగస్వాములు అవటానికి ఇక్కడ పాల్వంచ ప్రాంతం నుంచే సుమారుగా ఒక 50,000 మెజార్టీ మనం ఇవ్వగలిగితే వాటన్నిటి కూడా తోడవుతుంది. ఇక గతంలో సాంబశివరావు గారికి మనం 26,000 మెజార్టీ కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ఇస్తే మీ అందరి కృషితోని 23,000 మెజార్టీ ఇంకా పాల్వంచ మండలంలోనే ఇచ్చిన ఘనత మనందరికీ దక్కింది. అది సాంబశివరావు గారికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ మిత్రపక్షాలు కూడా గర్వకారణంగా తెలియజేస్తూ మీరు ఈ 3-4 రోజులు కూడా గట్టిగా పనిచేసేసి మన అభ్యర్థి రామస్వామి రఘువీరారెడ్డి గారికి మంచి మెజార్టీ ఇస్తారని సెలవు తీసుకుంటున్నాను.
మనకి ఎలక్షన్ అయిన దాకా.